Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నిత్యం మహిళా దినోత్సవం అనే ఒక చిన్న కథనాన్ని తీసుకొచ్చాను. చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. ఈ సమాజంలో ఆడపిల్ల పుడితే మైనస్ అని, అబ్బాయి పుడితే ప్లస్ అనే భావన పూర్వకాలం నుంచి కొనసాగుతూ వస్తుంది. అది తప్పు అని తెలియజేసే ఒక చిన్న కథనాన్ని నేను మీ ముందు తీసుకొచ్చాను. చివరిదాకా చూడండి. ఎవరు రాస్తారో కానీ చాలా గొప్పగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఒక గర్భవతి అయిన భార్య, ఆమె భర్త ఇలా మాట్లాడుకున్నారు. భార్య, ఏమనుకుంటున్నావు? అబ్బాయి పుడతాడనా అమ్మాయేనా? భర్త, అబ్బాయి అనుకో, వాడికి లెక్కలు నేర్పుతాను, ఇద్దరం కలిసి గేమ్స్ ఆడుకుంటాం, స్విమ్మింగ్ నేర్పుతా, చెట్లెక్కడం నేర్పుతా, అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో నేర్పుతా. ఇంకా భార్య, చాలు చాలు, మరి అమ్మాయి పుడితే? భర్త, అమ్మాయి అయితే ఏం నేర్పనవసరం లేదు, అదే నాకు నేర్పుతుంది. నేనేం తినాలి, ఏం తినకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, నేను ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఒక రకంగా మా అమ్మ అలాగా అన్నమాట. ఇంకా నేను దానికి ప్రత్యేకంగా ఏం చేయకపోయినా నన్ను హీరోలా చూసుకుంటుంది. నన్నెవరైనా బాధ పెట్టారనుకో, వాళ్ళని అస్సలు క్షమించదు, ఎదురు తిరుగుతుంది. భర్త దగ్గర కూడా నా గురించి గొప్పగా చెప్తుంది, మా నాన్న నా కోసం అది చేశాడు, ఇది చేశాడు అని. భార్య, సో అమ్మాయి అయితే ఇవన్నీ చేస్తుంది, అబ్బాయి అయితే ఏం చేయడేనా, ఇంతేనా? భర్త, కాదు, అబ్బాయి అయితే ఇవన్నీ మనల్ని చూసి నేర్చుకుని చేస్తాడు, అమ్మాయికి బై బర్తే వచ్చేస్తాయి. భార్య, అదేం శాశ్వతంగా మనతోనే ఉండిపోదు కదా.
భర్త ఉండదు, కానీ మనం దాని గుండెల్లో ఉండిపోతాం. అందుకని అది ఎక్కడ ఉంది అన్నది సమస్య కాదు. Daughters are angels born with unconditional love and care forever. అందుకని ఆడపిల్లలు తల్లిదండ్రులు అదృష్టవంతులు. కూతురంటే కూడికలు తీసివేతలు లెక్క కాదు, నీ వాకిట్లో పెరిగే తులసి మొక్క. కూతురంటే దించేసుకోవలసిన బరువు కాదు, నీ ఇంట్లో వెలిసిన కల్పతరువు. కూతురంటే భద్రంగా చూడవలసిన గాజు బొమ్మ కాదు, నీ కడుపున పుట్టిన మరో అమ్మ. కూతురంటే కష్టాలకు కన్నీళ్లకు వీలునామా కాదు, కల్మషం లేని ప్రేమకు చిరునామా. కళ్యాణం అవగానే నిన్ను విడిచి వెళ్ళినా పరిగెత్తుకొస్తుంది. నీకు ఏం కష్టం వచ్చినా తన ఇంటి పేరు మార్చుకున్నా కడదాకా వదులుకోదు పుట్టింటి పైన ప్రేమను. కొడుకుల్లా కాటి వరకు తోడు రాకపోయినా అమ్మాయి నీకు ప్రసాదించగలదు మరో జన్మ. కూతురున్న ఏ ఇల్లు అయినా అవుతుంది దేవతల కొలువున్న కోవెల. కూతురిని కన్నా ఏ తండ్రి అయినా గర్వపడాలి యువరాణిని కన్న మహారాజుల. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and share this channel to all. Please subscribe. Thanks for watching. Thank you.